నమస్తే అందరికీ. మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మార్పు చెంది ఫోర్ మంత్స్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఏ నిర్ణయాలు, పెద్ద నిర్ణయాలు ఇప్పటివరకు తీసుకోలేదు. ఈ లోక్సభ ఎలక్షన్స్ వరకు ఆగారు. లోక్సభ ఎలక్షన్స్ కూడా అయిపోవడంతో వాళ్ళు ఆర్థిక స్థిరీకరణ దిశగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ముందుకొచ్చారు. అదేంటంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో మార్కెట్ విలువల ప్రకారం ధరల సవరణ. ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ వన్లో ఈ నిర్ణయం జరిగింది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఖచ్చితంగా మార్కెట్ ధరలు రిజిస్ట్రేషన్ ధరల కంటే చాలా తక్కువ ఉన్నాయి, అదైతే అందరికీ తెలుసు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అలా భూముల వాల్యూ చేసినట్లున్నారు. చదరపు గజంకి ఆయా ఏరియాని బట్టి పెట్టారు. అప్పటికి కూడా మార్కెట్ వాల్యూతో పోలిస్తే అయితే చాలా తక్కువ ఉన్నాయని గవర్నమెంట్ భావిస్తుంది కాబట్టి మళ్ళీ పెంచాలని అనుకుంటుంది. అయితే ఇదేంటంటే రియల్ ఎస్టేట్కి దెబ్బ అనలేం. దెబ్బ అంటే రియల్ ఎస్టేట్కి దెబ్బ అనేది ఏమి ఉండదు, అది పెరగడమే అన్హెల్తీగా పెరిగింది. ఎట్లా అంటే ప్రతి సంవత్సరం గ్రోత్ రేటు ఒక మామూలు మన ద్రవ్యోల్బణం ఒక సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఏదైనా ఎందులో అయినా పెట్టుబడి పెడితే మంచి రిటర్న్స్గా భావించేది ఒక one rupee two rupees interest లాగా, two rupees interest is max, దాన్ని మంచి రిటర్న్గా భావించవచ్చు మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా. ఆ రకంగా పెరిగితేనేమో అది బాగుండేది, కానీ అన్హెల్తీగా దీన్ని పెంచారనమాట చాలా చోట్ల రియల్ ఎస్టేట్ని. సో అందుకు ఇప్పుడు దెబ్బ పడే అవకాశం ఉంది. ఈ గతంలో కరోనా ముందు, కరోనా ఆ టైంలో బాగా చూసినట్లయితే విపరీతమైన గ్రోత్, భూముల విలువలు ముఖ్యంగా ఈ ఫ్లాట్లు కానీ ఈ మధ్యవర్తులు పెరిగిపోవడం వల్ల కానీ, ఎవడో ఒకడికి ఎక్కువ ధర అంటగట్టడం, వాడు అంతకంటే తక్కువగా అమ్మలేకపోవడం, దాని మీద ఏదో కొంచెం కొంత పెంచి అమ్మడం. టూ థౌజండ్ ట్వంటీ వన్ సవరణ, ఈ సవరణలు మంచివే, మార్కెట్ ధరలకు అనుగుణంగా తేవడం నిజానికి పేదవాళ్ళకు మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ యూజ్ చేస్తాయి లాంగ్ రన్లో. ఏదో తాత్కాలికంగా ఇది ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎవడో పెండింగ్ ఉన్నవాడిది ఇంతకుముందు ఒక ఇరవై వేలు అయితే ఇప్పుడు ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఏదో అవుతుంది ఆ నిర్ణయం వచ్చిన తర్వాత. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనం గమనించినట్లయితే, లేదు ఇప్పుడు మనం గమనిస్తున్నట్లయితే రియల్ ఎస్టేట్ అయితే చాలా చాలా డౌన్లో ఉంది, చాలా డ్రాస్టిక్గా దాని గ్రోత్ మాత్రం పడిపోయింది. రేట్లు కూడా బయటికి చెప్పట్లేదు, కానీ ఫైనల్ సెటిల్మెంట్కి వచ్చి కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా ఒక టూ ఇయర్స్ కింద ముందు రేట్ అన్న రావడమైనా లేదంటే అంతకంటే తక్కువకే ఇచ్చేయడం అన్న పరిస్థితి ఉంది. సో ఇంకా ఎక్కడంటే ఇండివిజువల్ ఫ్లాట్ ఒక్కటికి ఉన్నవాడికి సమస్య లేదు, వాడు ఏదో వాడి పర్పస్ కోసం కొనుక్కున్నాడు, తగ్గినా పెరిగినా అవసరం లేదు, నాకు అంటూ ఒకటి ఉండాలన్న ఉద్దేశంతో కొన్నవాడికి నార్మల్ ప్రజలకైతే సంబంధం లేదు. సో దీంతో బిజినెస్ చేయాలి, దందా చేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఏమవుతుందంటే వాళ్ళకి ఆల్రెడీ ఉండంగా కూడా దీంట్లో ఏదో బిజినెస్ చేస్తామని చెప్పి బయట నుంచి డబ్బులు తీసుకొని రావడం, లేదంటే ఇదే వ్యాపారంగా పెట్టుకున్న వాళ్ళు బిల్డర్స్ అని చెప్పడం, డెవలపర్స్ అని చెప్పుకోవడం కానీ, వీళ్ళందరూ ఎవరైతే ఫస్ట్ తక్కువకి ఏదో ల్యాండ్ కొనడం, ఒక్క కోటి దాని మీద మూడు నాలుగు కోట్లు సంపాదించాలనుకోవడం, ఇట్లాంటివి వచ్చి దిగిన వాళ్ళకు వాళ్ళు రేట్లు ఇంకా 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 అయితే తగ్గడం లేదు. ఫైనల్ సెటిల్మెంట్ కూర్చున్నట్టు కొంత తగ్గుతున్నారు, కానీ ఇంకా డ్రాస్టిక్గా పడిపోయే అవకాశం ఉంది. ఈ సిక్స్ మంత్స్లో అయితే దాని దానిదైతే బయటపడుతుంది. ఇప్పుడు రేట్లు వాల్యూ కనుక పెంచినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ వన్లో పెంచినప్పుడు ఏం జరిగిందంటే, అంతకుముందు దళారులు ఎవరితో అయితే మాట్లాడుకుంటారో, సపోజ్ ఒక గజం పదివేలు అనగానే వెంటనే కొనేసుకోవడం. అప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ నాకు తెలిసి వెయ్యి రూపాయలు ఉండేది చాలా వరకు ఈ డిస్ట్రిక్ట్స్ అవుట్స్కట్స్ అది ఇది కొంచెం హైదరాబాద్ అక్కడ హై ప్రైజెస్ ఉన్నాయి. అయినా కూడా ఆ సెటిల్మెంట్కి ఆ రిజిస్ట్రేషన్ అమౌంట్ అనేది చాలా తక్కువ అయ్యేది. సపోజ్ వన్స్ ఇక్కడ మన ఎక్కడైనా మామ్నార్ కానీ లేదంటే ఇక్కడ నియర్ బై ఏదైనా కొత్త డిస్ట్రిక్ట్స్ అక్కడ మహా అంటే గజం వెయ్యి రూపాయలు మాత్రమే ఉండేది. Two thousand twenty one before నాకున్నంత వరకు చాలా చోట్ల వెయ్యి రూపాయలే ఉండేది. ఫైనల్గా ఖర్చు వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యేది రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ కూడా. అప్పుడు ఈ మధ్యవర్తులు కానీ ఈ బ్రోకర్లు కానీ ఏం చేసేవాళ్ళు అంటే ఎవరో ఒకరితో మాట్లాడుకుని, సపోజ్ పదివేలకి ఎంతో మాట్లాడుకుని ఒక నూట యాభై గజాల ఫ్లాట్ తీసుకున్నట్లయితే పదివేల రూపాయలు ఒక గజంలాగా మాట్లాడుకోవడం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేసుకోవడం, ఒక పదివేలు పదిహేను వేలు ఖర్చు అయ్యేది అంతే. వెంటనే ఒక ఐదు వందలు ఏదో ఒకటికి ఎవడన్నా వస్తే వాళ్ళందరికీ వాడినే చూపించడం, ల్యాండ్ చూపించడం, వాల్యూ ఉందని చెప్పడం, ఒక థర్టీ ఫార్టీ డేస్ టైం తీసుకుని, లేదంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి సేఫ్టీ, వేరే ఇబ్బంది ఏముండదు, డబ్బులు కూడా ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు రొటేషన్లో ఉండేటప్పుడు రియల్ ఎస్టేట్ కూడా అంత మంచిగా అన్ని సేల్స్ కానీ అవి కానీ ఉండేవి, పెద్దగా టైం పట్టేది కాదు. అందరూ కూడా కంపల్సరీగా ఏదో ఒక రియల్ ఎస్టేట్ పెట్టాలనే ఉద్దేశము. And main bank loans loans యొక్క ఇంట్రెస్ట్ రేట్లు ఏది మన ఇంటి మీద ఇచ్చే లోన్స్ కానీ టాప్అప్స్ కానీ సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉండడం, ఏదో రకంగా మనీ ఫ్లో విపరీతంగా ఉండేది, కంపల్సరీ సేల్ అయిపోయేవి. కొంచెం మంచి ఫ్లాట్స్ మరీ వరస్ట్గా ఉన్నాయి కాకుండా కూడా కంపల్సరీ గ్రోత్ హై కాస్ట్కే సేల్ అయ్యేది. ఆ ఫైవ్ హండ్రెడ్ కోసం ఒక టూ త్రీ మంత్స్ ఆగినప్పటికీ కూడా వన్ ఫిఫ్టీ మీద వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చేసి లాభం పొందేవాళ్ళు. ఇక్కడ ఒక పదమూడు పదిహేను వేలు మనం చేసుకున్నది పోయినా కూడా యాభై నుంచి అరవై వేలు సింపుల్గా లాభం వచ్చేది. ట్వంటీ వన్ నుంచి ఏమైంది అంటే ఒకసారి వాల్యూస్ పెరిగిన తర్వాత ఏం ఏమైంది ఇక్కడ అంటే రిజిస్ట్రేషన్ కాస్ట్ పెరిగింది, twenty two twenty five thousand అయింది. ఓకే, అతను ఎవరికి మధ్యవర్తికి ఎలాంటి పర్సంటేజ్ ఇవ్వలేదు తెచ్చిన వాళ్ళకి, అమ్మినప్పుడు కొన్నప్పుడు కానీ అనుకుంటే అంతటితో పోయేది. అదే మధ్యవర్తి ఉంటే కొన్నప్పుడు అమ్మినప్పుడు టూ పర్సెంట్ టూ పర్సెంట్ అని చెప్పి కనీసం పది పది లక్షల వాల్యూలో ఇరవై వేలు ఇవ్వడం, అమ్మినప్పుడు మళ్ళీ ఒక ఇరవై వేలు యావరేజ్గా వేసుకున్నా కూడా పెద్దగా ఏం మిగలకుండా పోయింది ఈ ల్యాండ్ ఈ వాల్యూ. అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్ నోట్ రాసుకునేవాళ్ళు, ప్రామిసరీ నోట్, అప్పటి వరకు డబ్బులు ఇస్తాం, అప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి వీళ్ళ టైంకి డబ్బులు ఇచ్చేయడము, ఆ తర్వాత ఆ పర్సన్తో వాళ్ళు ఉన్న నమ్మకం మీద దాని మీద వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు. ఈ forty five days only agreement ఉండేది. అగ్రిమెంట్ వరకు అప్పటి వరకు ఎవడో ఒకటి దొరికి కనీసం రెండు మూడు వందలు నూట యాభై గజాల మీద వంద రూపాయలు ఎక్కువగా అమ్మాడు ఎవడన్నా దొరికాడంటే పదిహేను వేలు అక్కడే, రెండు వందలకి అమ్మాడంటే ముప్పై వేలు వచ్చేది. సో ఇట్లా ఐదు వందల వరకు అమ్ముకుంటే ఒక డెబ్బై ఐదు వేలు. ఆ అగ్రిమెంట్ టైంలో వన్ మంత్ ఏదో ఫార్టీ ఫైవ్ డేస్ ఆగారు, వీళ్ళు తిరగగలుగుతారు, ఆ కస్టమర్స్ దగ్గరికి వెళ్ళగలుగుతారు, రోజంతా రియల్ ఎస్టేట్లోనే అక్కడిక్కడ తిరుగుతారు కాబట్టి ఎవడో ఒకరిని దొరికించుకొని వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న రేట్ కంటే ఒక ఐదు వందలు ఎక్కువ కమ్మి అట్లా కూడా నడిచింది. First of all money flow ఉండేది. క్రమంగా ఏమైందంటే కరోనా నుంచి ఇన్ఫ్లేషన్ కోసం ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్లను తగ్గించకుండా ఇంట్రెస్ట్ రేట్లను పెంచుకుంటూ పోయిందో ఆర్బీఐ రెపో రేట్స్ ఇవన్నీ అని చెప్పి హోమ్ లోన్స్ ఎప్పుడైతే పెరగడం మెల్లగా మనీ ఫ్లో తగ్గింది. అండ్ ఫ్లాట్లు కూడా ఆ టైం నుంచి ఏమైందంటే కరోనా అప్పుడు విపరీతంగా భూములకు హైప్ ఇవ్వడము, ఆల్రెడీ మ్యాక్స్ లిమిట్ని వచ్చేసాయి. వచ్చేసాక ఏమైందంటే గ్రోత్ అనేది అంతకుముందులాగా విపరీతంగా ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా లేదు. ఓన్లీ వన్ రూపీ ఇంట్రెస్ట్ వచ్చేది మహా అంటే. ఆ వన్ రూపీ ఇంట్రెస్ట్ బయట తెచ్చిన ఇంట్రెస్ట్కి, రిజిస్ట్రేషన్ ఛార్జీలకి, అమ్మినప్పుడు బ్రోకర్ కమిషను, కొన్నప్పుడు బ్రోకర్ కమిషన్, ఇదంతా గమనించారనమాట ప్రజలు. ప్రజలు గమనించి ఏంటంటే విచ్చలవిడిగా కొనడము అమ్మడము ఇది మానుకున్నారు బయట వాళ్ళు. ఏదో మరీ బ్రోకర్స్ తప్ప కానీ కొంతమంది బయట ఉద్యోగస్తులు కానీ ఎవరైనా ఉన్నా కూడా ఇదంతా గమనించి పెద్దగా రావట్లేదు, మనకేం మిగలట్లేదు, కొని అమ్మినా కూడా వన్ టూ ఇయర్స్ పెట్టుకొని అమ్మినా కూడా అని వాళ్ళు సైలెంట్గా ఉండి మంచిగా ఉన్న ఫ్లాట్ ఏదో వాళ్ళ సొంతానికి పెట్టుకొని మిగిలినవి మాత్రం ఈ ఈ చేసేవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని వన్ ఇయర్కి అమ్మి ఇదంతా మానుకున్నారు మొత్తానికి. ట్వంటీ వన్ నుంచి ట్వంటీ వన్ నుంచి ఆ తర్వాత నుంచి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరగడం, ఈ బ్రోకర్స్ కమిషన్ గట్టిగా వసూలు చేయడం, ఇవన్నీ చూసుకొని వద్దురా బాబు ఇది వచ్చేది వచ్చేదానికంటే పోయేది ఎక్కువ అవుతుంది లాస్ట్కి వచ్చేసరికి అని చెప్పి సైలెంట్గా ఉండి వాళ్ళంతా రావడం మానేశారు. ఇది రియల్ ఎస్టేట్లో ఎంత టెంప్టింగ్ చేసినా ఏం చేసినా పెరుగుతుంది తగ్గుతుందని, పెరిగేది కూడా లాస్ట్కి ఏమైందంటే వన్ పర్సెంట్ మించి పెరగట్లేదు. ఈరోజు పది లక్షలకు తీసుకున్నాము, వన్ ఇయర్ దానికి ఇంట్రెస్ట్ టూ రూపీస్ ఇంట్రెస్ట్ వేసుకుంటే every year twenty thousand, twelve two జా దాన్ని twenty two lakh forty thousand, twelve lakh forty థౌసండ్కి అమ్మినా కూడా టూ రూపీస్ ఇంట్రెస్టే వచ్చినట్లు. అదే లెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్కి అమ్మితే కూడా ఓన్లీ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చినట్టు దాని మీద, అది కూడా పోవడం లేదు. మళ్ళీ ఇందులో ఈ బ్రోకర్ కమిషన్లు, రిజిస్ట్రేషన్ చేసుకున్న ఛార్జీలు ఇవన్నీ తీసేయాలి. సో ఇదంతా చూసి ఏమైందంటే పెద్దగా లాభం లేదని చెప్పి మానుకున్నారు. ఉన్న అప్పులు ఏమైనా కట్ కట్టుకొని ప్రశాంతంగా ఉందామనే పొజిషన్కి వచ్చింది. హౌస్ రెంటు, కార్ రెంట్లు, కార్ ఈఎంఐలు, హౌస్ ఈఎంఐలు ఇవన్నీ కూడా పర్సంటేజ్ ఇంట్రెస్ట్ పర్సంటేజ్ బాగా పెరిగిపోవడం, ఎయిట్ టు నైన్ పర్సెంట్కి రావడం, ఈ ఛార్జెస్ అవి ఇవి అన్నీ కలిసి దాదాపు లెవెన్ ట్వెల్వ్ పర్సెంట్ పడడం. సో ఇంతకుముందు ఏంటంటే డబ్బులు ఉన్నా కూడా అక్కడ నుంచి లోన్ బయట నుంచి తీసుకొని ఆ డబ్బులు తెచ్చి రియల్ ఎస్టేట్లో పెడదామనే వాళ్ళు కూడా సైలెంట్ అయినరు. సో సేమ్ పొజిషను అప్పుడే అట్లా అయిందంటే ట్వంటీ వన్లో అట్లా అయిందంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెంచుతారు. ఆల్రెడీ నేను చెప్పాను, నేను నేను ఒక ఆర్టికల్ రాసినట్లున్నా, ఆర్టికల్ కూడా పబ్లిష్ అయింది. ఆర్టికల్ వచ్చేసి ఇక్కడ వెలుగులో దాదాపు ఎలక్షన్స్ అయిన టైంలో, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతను సో పాసిబుల్ ఛాన్సెస్ ఏమేమి ఆదాయం పెంచుకోవడానికి ఏమేమి ఉన్నాయని చెప్పి రాశాను. సో యాస్టీజ్ అవన్నీ మ్యాక్సిమం జరుగుతాయి, కొంచెం ముందు వెనక తప్ప కానీ. సో ఫస్ట్ అయితే ఇది వచ్చేసింది. ఇది వచ్చినాక అగ్రిమెంటు పడిపోతుంది. నాకు తెలిసి నేను కొంతమంది బ్రోకర్లను చూసిన, కొన్న రేట్ కంటే <clears throat> డబ్బులు వాడివి కాదు, ఎక్కడ బయట నుంచి రొటేషన్ చేస్తుంటాడు, ఎన్ని రోజులను రొటేషన్ చేస్తాడు. సో ఆటోమేటిక్గా <clears throat> ఏదో ఒక టైంకి అమ్మేయాల్సిందే. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అగ్రిమెంట్ చేసుకొని కూడా వాడితో మాట్లాడుకున్న రేటుకి అమ్మిన వాళ్ళు, ఇంకో వంద రెండు వందలు తక్కువైనా సరే పోతే పోయిందని చెప్పి అమ్మిన వాళ్ళని కూడా నేను చూసిన. సో వాళ్ళు కూడా పెద్దగా ఈ అగ్రిమెంట్లు చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అయితే కంపల్సరీ భయపడుతున్నారు. ఈ ఛార్జెస్ ఇవన్నీ చూసి అగ్రిమెంట్ చేసుకొని కూడా అమ్మలేకపోయిన వాళ్ళని చూసి లాస్ట్కు <clears throat> వాళ్ళతో మాట్లాడుకున్న రేట్ అని చెప్పి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామందిని చూసిన. సో ఇప్పుడు సినారియో ఏంటంటే పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, బిల్డర్స్, డెవలపర్స్ అని చెప్పి బాగా ఇన్వెస్ట్మెంట్ పెట్టున్నారు. వాళ్ళు కొంచెం తట్టుకుందాం చూద్దాం అన్నట్లున్నారు. సో ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా అవ్వదు అన్నప్పుడు వాడు ఆటోమేటిక్గా దాన్ని వదిలేసుకుంటాడు. ఒకడొకడు ఒక ఏరియాలో ఒకడు ఎవడో అత్యవసరం ఉండి రేట్ ఎక్కువ చెప్తారు, కానీ ఆ రేట్కి ఎవడు కొనడు. రేట్ ఎక్కువ చెప్తారు, ఆ రేట్కి ఎవడు కొనడు. సో అందులో ఎవడో ఒకడు అత్యవసరం ఉన్నోడు ఉంటాడు కంపల్సరీ. వంద ఫ్లాట్లు ఉన్నాయంటే వాడికి ఎవడో మెల్లగా ఉండి ఈ ఈతలోడేమో ఆ రేట్కి ఎవడు కొనడు, తక్కువకి ఏమన్నా వస్తే చూద్దాం అనే పొజిషన్లో ఎవడు ఉంటాడు. పదివేలు గజం అన్న దగ్గర పదివేలు మార్కెట్లో ఎవడు పెట్టడానికి ఉండడు. కాకపోతే అక్కడ మార్కెట్ రేట్ అంటే పదివేలు అంటారు. పదివేలకు కొనడానికి వీడికి మనసు రాదు. మెల్లగా ఎవడో తొమ్మిది వేలు ఎనిమిది వేలకు తెగినప్పుడు ఆ ఏరియాలో ఎవడో ఒకడు తొమ్మిది వేలకు కొంటాడు అంటే ఆటోమేటిక్గా తొమ్మిది వేలు అయిపోతుంది. మెల్లమెల్లగా అట్లే అవసరం ఉన్నాడు తొమ్మిది వేలకు కొనకపోతే కూడా వాడికి అత్యవసరం ఉంటే ఎనిమిది వేల ఐదు వందలకి ఎనిమిది వేలకు కూడా ఒకడు అమ్ముకొని వెళ్ళిపోతుంటాడు. సో ఇట్లా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దా మార్కెట్ ఆ ఏరియా ఆ ఇదంతా కూడా ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. సో సిచ్యువేషన్ కూడా అదే అవుతుంది. పెద్ద పెద్ద ప్లేయర్స్ కొంచెం ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ ఏదో నడిపించుకుంటూ మళ్ళీ పెరుగుతుందేమో అని చూసి ఆపుకుంటున్నారు. ఈ సిక్స్ మంత్స్లో అది కూడా సెట్ అయ్యి తట్టుకున్నోడేమో పెట్టుకొని ఉంటాడు, రేటు పెరిగినప్పుడు అమ్ముతాడు. రేటు వాడు లాస్ట్కి వస్తే కూడా ఈ పదివేలు వచ్చే సంవత్సరం పదివేలు అమ్మితే కూడా ఇప్పుడు తొమ్మిది వేలు అమ్మిన వాల్యూనే అవుతుంది. ఎందుకంటే ఎక్కడ మనీ పెట్టినా కూడా దాని ఇంట్రెస్ట్ ఏదో ఒకటి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఈ సంవత్సరం పది లక్షలు పెట్టినామంటే వచ్చే సంవత్సరం దాని వాల్యూ అంతే ఉండదు. పది లక్షలు కాస్త లెవెన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అని అయితే వన్ రూపీ ఇంట్రెస్ట్ పడ్డట్లు అవుతుంది. సో ఆ సిచ్యువేషన్లో వాళ్ళకు ఒకవేళ పెట్టుకున్నా కూడా వన్ రూపీ ఇంట్రెస్ట్ మించి వచ్చే పరిస్థితి అయితే లేదు. సో అవసరం ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా అమ్ముతుంటారు. ఈ సిచ్యువేషన్ ఇప్పుడైతే ఎప్పుడైతే మార్కెట్ వాల్యూస్ పెరుగుతాయి, మరి ఎంత పెరుగుతాయి ఏంటి అనేది అయితే తెలీదు. యాక్చువల్గా మార్కెట్ వాల్యూ పెరగడం మధ్యతరగతి వాళ్ళకి వీళ్ళకి మంచిది. ఎందుకంటే దాని మీద లోన్స్ కానీ ఇవన్నీ కూడా మా మన రిజిస్ట్రేషన్ వాల్యూని బట్టే డిపెండ్ అవుతాయి. ఎక్కడైనా బ్యాంకులకు వెళ్ళినప్పుడు ఇవన్నీ యాక్చువల్గా భూములు ఇప్పుడు చూసినట్లయితే ఇరవై లక్షలకు పదిహేను లక్షలకు ఎక్కడ తక్కువ లేకపోయినా కూడా రెండు లక్షల యాభై వేల నుంచి రిజిస్ట్రేషన్ వాల్యూ లేదు. సో ఎక్కడైనా బ్యాంకులకు ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా దాని మీద ఇవ్వట్లేదు. ఎవడైనా ప్రొడక్టివ్గా ఏదైనా అగ్రికల్చర్లో మనం ఎక్కువ పది పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టి ఏమైనా చేద్దామన్నా కూడా ఆ రేంజ్లో బ్యాంకులు రావట్లేదు, బ్యాంకులు నమ్మట్లేదు. బ్యాంకులు నమ్మ ఎందుకంటే మోసం చేసామని నమ్ముతాయి వాడిని. వాడికి ఏదో పర్సంటేజ్ పెద్ద పెద్ద బిజినెస్ లోన్లు తీసుకోవాలి, వాళ్ళకి ఏదో పర్సంటేజ్ గిఫ్టులు గిఫ్టుల రూపకంలో ఆ రూపకంలో ఏదైనా డబ్బులు ఇచ్చేవని నమ్మితే కానీ నిజంగా చేస్తాను రా బాబు ఎక్కడికి పోము, మా భూమి పెట్టుకుంటాము, తల తాకట్టు పెట్టైనా అప్పు తెచ్చేవాడు ఎవడన్నా ఉంటే మాత్రం వాళ్ళకి మాత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. సో ఈ సినారియో అన్ని అట్లీస్ట్ దాంట్లో కొంచెం బెటర్మెంట్ వస్తుంది. ఎప్పుడో ఒకసారి జీవితంలో ఈ దందా చేసేవాడికి తప్ప జీవితంలో ఒకసారి కష్టపడి ఒక ఫ్లాట్ కొంటాం దాంతోనే ఉంటాం అనుకునే వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు పెద్దగా. అంటే జీవితంలో ఒకసారి పది ఇప్పుడు పెరిగినా కూడా ఒక పదివేలు పదిహేను వేలు పెడతాడు అంతేగాని అంతకంటే ఈ దందా చేసేవాళ్ళు, బ్రోకర్ దందా చేసేవాళ్ళు, ఊరికే డబ్బులు ఉన్నాయి కదా ఈడ కొని అక్కడ అమ్ముదాం, ఈ వీళ్ళ వీళ్ళ వల్లనే ఈ ఇంత దారుణంగా దీని రేట్లు పెరిగినాయి. ఒక మధ్యతరగతి వాడు మధ్యతరగతి వాడు ఏంటండి, ఒక మంచి గౌరవప్రదమైన జీతము ప్రతి నెల జీతం పొందేవాడు కూడా ఒక ఫ్లాట్ కొని ఇల్లు కట్టే పరిస్థితి లేకుండా అయిపోయింది ఈరోజు. అపార్ట్మెంట్లు చూసినట్లయితే కూడా కోటి రూపాయలు కోట్ల రూపాయలు వాడు సాధారణ జీతం ఒక ఒక గవర్నమెంట్ ఉద్యోగి జీతం కూడా యావరేజ్ జీతం వచ్చేసి ఒక ముప్పై వేలు ఉంది కొత్తగా జాయిన్ అయినప్పుడు. కానీ ఏదో కాలక్రమేణా పెరుగుతుంటుంది, రేట్లు అట్లే పెరుగుతుంటాయి. రేట్లు కాదు ఇంకా భూములు ఫ్లాట్ల వాల్యూలు ఇంకా అంతకంటే దారుణంగా పెరిగినాయి సిచ్యువేషన్ మనం చూసినాం కదా. సో వాడు కొనే పరిస్థితి లేదు, ఉండే పరిస్థితి లేదు. మధ్యతరగతి కూడా ఈ కష్టం, ఏదో ఎవడో మన ఇంట్లో వాళ్ళు ఇంకో దగ్గర ఏదో స్థలం అమ్మడము ఇంకేటో అమ్మడం తప్పితే కొనే పరిస్థితి లేదు. సో ఈ సిచ్యువేషన్ అంతా మారాలంటే కంపల్సరీ ఇది కావాలి. అది పెరగడం తప్పుగా పెరిగింది. నాలుగు ఐదు లక్షలు ఉండే భూమి ఎప్పుడైతే టూ థౌజండ్ ఎయిటీన్లో సెవెంటీన్లో ఇప్పుడు చూస్తే మొన్న వరకు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు అమ్మినామని అంటున్నారు. సో అది గ్రోత్ వచ్చేసి హెల్తీ గ్రోత్ కాదు. ఐదు వేలు గజం అట్లా ఉన్న ఫ్లాట్లు ఇరవై వేలు అవ్వడం అంటే ఇంత పెరగడం అనేది ఇంత తక్కువ స్పాంటిని ఇంత తక్కువ టైంలో అది మంచిది కాదు. సో అది కరెక్ట్ అవుతుంది. కంపల్సరీ ఈ రేట్ ఉండడము, ఇంకో టూ త్రీ ఇయర్స్ వరకు ఇప్పుడున్న రేట్లే ఉండడము, ఇంకా తక్కువగా అమ్మడము. అత్యవసరం ఉన్నవాడు ఖచ్చితంగా అంత తక్కువగా అమ్మేపోతాడు, వాడికి ఏం ఆప్షన్ ఉండదు. కొంచెం గట్టిగా ఉండి సింగిల్గా కొని ఇంకా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నోడు ఎవడన్నా ఆపుకుంటాడు. ఆపుకున్నా కూడా వన్ రూపీ ఇంట్రెస్ట్ కూడా వచ్చే పరిస్థితి లేదు ఈ త్రీ ఇయర్స్ అయితే. సో అది సిచ్యువేషన్. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు పెరిగినాయంటే మాత్రం కంపల్సరీ రిజిస్ట్రేషన్స్ అన్నీ తగ్గుతాయి, ఈ దందా తగ్గిపోతుంది, ఈ బ్రోకర్ల దందా తగ్గిపోతుంది, బయట నుంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టేవాడు తగ్గిపోతాడు, ఎన్ఆర్ఐలను వాళ్ళని వీళ్ళని చేస్తారు. వాళ్ళందరికీ కూడా మెల్లగా అవేర్నెస్ పెరగడం, బాగా డబ్బును వాడిని తీసుకొచ్చి ఇక్కడ ల్యాండ్స్ కొనిపించడం, ఆ ల్యాండ్స్తో ఏమొస్తుంది, రైతుకైతే పాసిబిలిటీనే లేదు. ఇరవై ఇరవై ఐదు లక్షలు తీసుకుపోతే వాడు దాని మీద ఆ ఎకరం మీద వచ్చే పంట మీద చేసి దాన్ని బయటికి తీయాలంటే అసలు పాసిబిలిటీనే లేదు. సో అట్లా తీసుకుపోయారు. రైతులు తప్ప ఎవడైనా కొంటున్నాడు పొలం, ఎవడైనా మీన్స్ డబ్బు ఉంటే ఎవడైనా కొంటున్నాడు, రైతు మాత్రం కొనే పరిస్థితి లేకుండా చేశారు. భూములనైతే భూములను రియల్ ఎస్టేట్ చేయడము, కమర్షియల్ చేయడము, అవసరం లేకున్నా ఊరికి ఒక చిన్న టౌన్కి ఐదు పది కిలోమీటర్ల వరకు చేయడము, మళ్ళీ పోనీ రేట్లు ఎవడన్నా అందుబాటులో ఉంటాయంటే అది లేకుండా చేయడము, ఇదంతా ఒక అన్హెల్తీ కల్చర్ వచ్చేసింది. సో ఇదంతా సెట్ అవుతుంది దీంతో. ఇంకా చాలా ఉన్నట్టున్నాయి గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలలో. యాక్చువల్గా అయితే మార్కెట్ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచి ఆ పర్సంటేజ్ తగ్గిస్తే మంచిది <clears throat> government నిజంగా బేర్ చేయాలంటే. ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచడం వల్ల ఈ బ్యాంకులకు లోన్లకు ఇక్కడ వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది. సో అట్లా ఈ పర్సంటేజ్ తగ్గియాలి, six percent seven and seven point five percent అట్లా ఉన్నట్లున్నాయి <clears throat> మన దాని వాల్యూలో మనం కట్టాల్సిన అమౌంట్. ఆ పర్సంటేజ్ తగ్గిస్తే కూడా మామూలుగా మనకి ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ ఉంది ల్యాండ్ వాల్యూ, ఫైవ్ ల్యాక్స్ చేసి దాన్ని ఇప్పుడున్న పర్సంటేజ్ తీసుకునే పర్సంటేజ్ త్రీ పర్సెంట్ చేస్తే మనకు ఆల్మోస్ట్ పేమెంట్ అంతే అవుతుంది. సో అట్లా ఏమన్నా ఆలోచించినా కూడా బాగానే ఉంటుంది. బర్డెన్ వేయకూడదు అంటే మార్కెట్ వాల్యూ పె రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచడం అయితే పెద్ద సమస్య ఏం కాదు. దాని దాని నుంచి అయితే మంచి జరుగుతుంది, పెద్ద చెడేం జరగదు. ఈ మాఫియా, ఈ బ్రోకర్లు, ఈ దందాలు, బిజినెస్లు, ఎక్కడో డబ్బు ఉన్నవాడు వచ్చి దీంట్లో డంపు చేయడం డబ్బులు, ఇవన్నీ తగ్గి మధ్య పేద తరగతి వాళ్ళకి అందుబాటులోకి రావాలి. అదే కోరుకుంటున్నాను నేనైతే. సో అదే జరగాలి. అట్లీస్ట్ ఎవరో ఒకరు కొనుక్కోగలిగే పరిస్థితి ఉండాలి. ఈ బ్రోకర్లు అంతా వెళ్ళిపోవాలి. అవసరం ఉన్నవాడు కొనుక్కోవాలి, అవసరం ఉన్నప్పుడు అమ్మాలి, అంతే. ఇది బిజినెస్ కాదు. అది ఆ స్టేజ్కి రావాలి రియల్ ఎస్టేట్. Thank you.